అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం యోబు గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం.
అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనే కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించుచు వచ్చిరి. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
ఊజు అనే దేశంలో యోబు అనే ఒక మనిషి జీవిస్తూ ఉన్నాడు. అతని కోసం బైబిల్ ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, యెహోవా యందలి భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టినవాడు. అతనికి చాలా ఆస్తి ఉంది. తనకి పది మంది బిడ్డలు కలిగి ఉన్నాడు. ఏడుగురు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు. ఆ యొక్క దేశంలోనే ఒక ఉన్నతమైన వ్యక్తిగా యోబు పేరు కలిగి ఉన్నాడు, గౌరవాన్ని కలిగి ఉన్నాడు. అయితే యోబు కుమారులు ఒక్కొక్కరింటిలో ఒక్కొక్క దినాన్న విందు చేయాలనే ఆలోచన కలిగి విందు ఏర్పాటు చేసుకొని మిగిలిన అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని పిలిపించుకునేవారు. అందరూ కలిసి కొన్ని రోజులు ఆ ఇంట్లో ఒక ఫంక్షన్ లాగా జరిపించేవారు. ఒకరు వంతు అయిపోయిన తర్వాత మరొక సహోదరుడు అలా ఏర్పాటు చేసేవాడు. అక్కడికి మిగిలిన వారందరూ వెళ్ళేవారు. ఆ తర్వాత మరొక సహోదరుడు ఏర్పాటు చేసేవాడు. అప్పుడు మిగిలిన వాళ్ళందరూ వెళ్ళి ఆ విందులో పాల్గొనేవారు, సంతోషంగా ఉండేవారు. అయితే ఆ విందు దినాలు అయిపోయిన తర్వాత యోబు గారు ఆ పిల్లలందరినీ పిలిచి, ఒకవేళ వారు విందు హడావిడిలో భోజనం చేస్తున్నప్పుడు లేదా నలుగురు ఉన్నారు కదా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఆడరాని మాట ఏదైనా ఆడేశారేమో, చూడకూడనిది ఏమైనా చూడాలనే ఆలోచన కలిగి ఉన్నారేమో, దేవుణ్ణి ఒకవేళ వారు దూషించేశారేమో అని పిల్లల్ని పిలిచి వారిని పవిత్రపరిచి ఒక్కొక్క నిమిత్తం దహన బలి అర్పించాడు. అలాగున యోబు నిత్యము చేస్తూ ఉన్నాడు. ఇది సామాన్యమైన విషయం కాదండి. దహన బలి ఎలా అర్పించాలి అనే విషయాన్ని మనం లేవీయకాండంలో మొదటి అధ్యాయంలో చూస్తే చాలా వివరణ ఉంటుంది.
అందరి నిమిత్తం ఒక్క దహన బలి కాదు అక్కడ యోబు అర్పించింది, ఒక్కొక్కని నిమిత్తం ఒక్కొక్క దహన బలి అర్పించాడు. ఇలా అనుదినం చేస్తా ఉన్నాడు. యోబు చాలా ఆస్తిపరుడు, చాలా పనివారు ఉన్నారు. వారి యోగక్షేమాలన్నీ చూడాలి, తన కుటుంబాన్ని చూసుకోవాలి. అంత మాత్రమే కాదండి, యోబు షెడ్యూల్లో చాలా మంచి పనులు దాగున్నాయి. ఆ విషయం కూడా మనకి యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండు నుంచి పదహారు వరకు రాయబడిన వచనాల్లో కనిపిస్తుంది.
ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించి తిని. నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయెను. గ్రుడ్డివారికి నేను కన్నులైతిని, కుంటివారికి పాదములైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని. ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని.
యోబు గారి కలిగి ఉన్న పనివారి యోగక్షేమాన్ని చూడాలి, తన భార్య యోగక్షేమాన్ని చూడాలి. అంతటితోనే ఆ దినాన్ని పూర్తి చేయాలి యాక్చువల్గా, ఎందుకంటే అంత పెద్ద షెడ్యూల్ ఉంది ఆయన దగ్గర. అంది మాత్రమే కాకుండా బయట ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను కూడా ఆ వ్యక్తి భుజాన్ని వేసుకొని ఎవరికైతే లేనటువంటి స్థితి కలిగి ఉన్నారో, ఎవరైతే ఆదరణ దొరకకుండా ఉన్నారో, ఎవరైతే అన్యాయం పాలవుతున్నారో వారందరికీ కూడా న్యాయం తీర్చి అన్నం పెట్టి గుడ్డి వారికి కంటి చూపుగా, నడకలేని కుంటి వారికి కాళ్ళుగా మారి వారందరికీ సహాయం చేశాడు. ఒక్క రోజులో ఆయన కలిగి ఉన్న షెడ్యూల్ చాలా ఎక్కువ. అంత బిజీ షెడ్యూల్ కలిగి ఉన్న వ్యక్తి తన పిల్లలని పట్టించుకోకుండా అయితే ఉండలేదు. తన పిల్లలందరి క్షేమం కోసం ఆలోచిస్తున్న మంచి తండ్రి యోబు గారు. వారు ఒకవేళ దూషించారేమో దేవుణ్ణి వారి మనసుల్లో, వారంతల వారు ఒకవేళ ఆడరాని మాటలు ఆడుకున్నారేమో, దేవునికి కోపం పుట్టించేస్తారేమో, ఇంతకు వాళ్ళు ఏమైనా చేశారనే ఆధారం ఉందా ఈయన దగ్గర అంటే లేదు. ఒకవేళ వాళ్ళు అలా చేశారేమో అని చెప్పి వారి క్షేమం కోసం, వారి యొక్క మేలు కోసం యోబు గారు అనుదినము ఒక్కొక్క నిమిత్తం దహన బలి అర్పిస్తున్నారు. ఇది చాలా పెద్ద పని అండి. యోబు గారు ఒక్కరే ఈ పని చేసేయగలరా? నిజానికి అక్కడ యోబు గారి భార్య ప్రస్తావన లేదు, కానీ మనం ఆలోచన చేస్తే పిల్లల కోసం అంత కష్టపడుతున్నటువంటి యోబు యొక్క కష్టం తన భార్యకి తెలియకుండా ఉందా అంటే లేదు, తెలుసు. ఇప్పుడు పది మంది బిడ్డల కోసం తండ్రిగా తానంత కష్టపడుతుంటే భార్య సహకరిస్తుందా సహకరించదా? ఎవరి కోసమో కష్టపడితే ఒకవేళ సహకరించలేకపోవచ్చేమో, నాకు తెలియదు. కానీ తన కుటుంబం కోసమే కష్టపడుతున్నప్పుడు, తన కుటుంబం యొక్క క్షేమం కోసమే ఆలోచిస్తున్నప్పుడు భార్య చూస్తూ ఉండదు, ఖచ్చితంగా సహకరిస్తుంది. అక్కడ ఒక్క నెగిటివ్ మాట కూడా యోబు భార్య అన్నట్టు మనకు కనిపించలేదు. అయితే ఒకే ఒక్క చోట యోబు గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో కనబడే ఆ ఒక్క మాట మనకి యోబు భార్యని విలన్లా మార్చేసింది. నిజానికి ఆ మాటలో కూడా యోబు భార్య చాలా మంచిదే, విలన్ అయితే కదా. ఒకసారి ఆ మాట చూద్దాం మనం.
అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపదగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాట చేతనైనను పాపము చేయలేదు.
యోబు గారి యొక్క కష్టాన్ని చూసి, యోబు గారి యొక్క బాధను చూసి, యోబు గారి యొక్క పూర్వస్థితి ఎంత గొప్పగా ఉండేదో ఒక్కసారిగా ఆ స్థితి నుంచి ఒక భయంకరమైన స్థితిలోకి యోబు వెళ్ళిపోయినప్పుడు ఆ భార్య తట్టుకోలేకపోయింది. మంచి అందగాడు, మంచి ఆరోగ్యం కలిగిన వాడు, అనేక మందిని శాసించే అధికారం కలిగిన నా భర్త, ప్రధానులు సైతం మా ఆయన వెళ్తే సైలెంట్గా ఉంటారు, అంత హోదా కలిగినటువంటి నా భర్త ఇటువంటి హీనస్థితికి వెళ్ళిపోయాడేంటి, ఇంత భయానకమైనటువంటి రోగాల చేత మొత్తపడ్డాడేంటి, ఎంత భయంకరమైన వ్యాధి అండి. బైబిల్ చెప్తుంది నడినెత్తి మొదలుకొని అరికాళ్ళ వరకు కురుపుల చేత బాధపడుతున్నాడంట, బూడిదలో కూర్చొని చిల్ల పెంకు పెట్టి గీచుకుంటున్నాడంట. అలాంటి దుర్భరమైన పరిస్థితి చూసినప్పుడు ఏ భార్యకైనా బాధ కలుగుతుంది, ఏ భార్యకైనా వేదన కలుగుతుంది. యోబు గారు వాళ్ళ భార్యని చేసుకున్నప్పుడు అందంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. అయితే ఇప్పుడు యోబు గారి పరిస్థితి ఏంటి? అందవికారమైపోయిన పరిస్థితి. ఒక దిక్కు మాలిన వ్యక్తి, ఒక దౌర్భాగ్యమైన వ్యక్తి ఎలా అయితే ఉంటాడో అటువంటి పరిస్థితి కలిపాడు. ఆ బాధను చూసి తట్టుకోలేక కుమిలిపోయి తన భర్త యొక్క వేదనను తన కళ్ళతో చూడలేక అంటున్న మాట, ఇంకా యథార్థతను వదలకుండా ఉంటావా? ఇంకా దేవుడు దేవుడు అంటూనే జీవిస్తావా? దేవుణ్ణి దూషించి చనిపో ఈ బాధ భరించే కన్నా. ఆవిడేమి దేవునికి విరుద్ధంగా మాట్లాడిన మాట కాదది. తన భర్త బాధను చూడలేక, తన భర్త యొక్క వైభవం గుర్తొచ్చి ఇంత స్థితిలో బ్రతికిన ఈయన ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో బ్రతకడం ఏంటని వేదన చెంది మనసులో కుమిలిపోతూ అంటున్న మాట అది.
వెంటనే యోబు గారు అంటారు, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు, నేను నిన్ను వివాహం చేసుకున్న కాడి నుంచి ఎప్పుడూ నువ్వు మాట్లాడలేదు ఇలాంటి మాటలు, ఇప్పుడు ఎందుకు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు? దేవుని వల్ల మేలు అనుభవిస్తావా, కీడు అనుభవింపతగదా? యోబు గారి భార్య ఎంత మంచిదంటే అక్కడ ఆ మాట యోబు గారు అన్న తర్వాత ఒక్క మాట కూడా ఆమె అనలా, సైలెంట్గా ఉంది. నిజానికి యోబు గారి భార్య గయ్యాలిదే అయితే, నెగిటివే పర్సన్ అయితే ఏమనాలి? ఎవరు మూర్ఖురాలు, నేనా నువ్వా? ఎంత బాగా నువ్వు భక్తి చేసావు, ఎంత బాగా పిల్లల కోసం దహన బలులు అర్పించావు, ఎంత బాగా నీవు పబ్లిక్లో సమాజ సేవ చేసావు, ఎంత బాగా నువ్వు కుటుంబ క్షేమం కోసం ఆలోచించావు, ఎంత బాగా దేవుణ్ణి గణపరిచావు, ఇంత భక్తిగా బ్రతికిన నీ జీవితం దుర్భరమైన పరిస్థితికి వచ్చేసింది. నీ పిల్లల కోసం అనుదినం అలాగు చేయుచున్న నీవు, ఏ నీ దేవుడు కాపాడా? అన్ని దహన బలులు అర్పించావు కదా, నీ దేవుడు ఏమైనా రక్షించాడా అని అని ఉన్నదనుకోండి, ఆమె నిజానికి గయ్యాలి భార్యే. కానీ యోబు భార్య అలా అనలేదండి, సైలెంట్గా ఉంది, సైలెంట్గా ఉంది. దాని అర్థం ఏంటో తెలుసా అండి? సరే అయ్యా, దేవుని వల్ల మేలు అనిపిస్తామా, కీడైనా అనుభవిద్దాం, నీతో పాటే జీవిస్తాను, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మాట అన్న తర్వాత రెచ్చిపోయి మాట్లాడలేదామె. సరే అయితే నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు ఇంకా మూర్ఖుడివి, నన్ను మూర్ఖురాలు అంటే నువ్వే మూర్ఖుడివి అని వదిలేసి వెళ్ళిపోలే. ఆ కష్టంలో ఆ బాధలో యోబు గారితో పాటు ఆమె ఉందండి. చాలా మంచి భార్య యోబు గారి భార్య. మరి ఎవరు నెగిటివ్ ఫీలింగ్ పుట్టించారు కానీ చాలా క్రైస్తవ్యంలో చాలా నెగిటివ్ ఫీలింగ్ ఉంది ఆవిడ మీద. కానీ నిజానికి ఆమె చెడ్డదైతే కాదు, చాలా మంచిది. భర్త బాధను చూడలేక అలా అన్నదే తప్ప మరి వేరే ఉద్దేశం ఏమీ లేదు. భర్త ఒక్క మాట అన్న మళ్ళీ గట్టిగా మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు అంటే సైలెంట్ అయిపోయింది, సైలెంట్ అయిపోయింది, ఇంకొక మాట మాట్లాడలేదండి. ఇప్పుడు యోబు గారు ఇంత పని చేస్తా ఉంటే కుటుంబం కోసం, పిల్లల కోసం తన భార్య సహకరించి ఉంటుందా ఉండదా? నేను నమ్ముతున్నాను వందకి వంద శాతం తన భార్య తన భర్తకి ఆ దహన బలి విషయాల్లో సహకరించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలను బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, యోబు ఆయన భార్య బాధ్యత కలిగిన తల్లిదండ్రులు. హల్లెలూయా. యోబు అతని భార్య బాధ్యత కలిగిన తల్లిదండ్రులు, వారి పిల్లల యోగక్షేమాలు తెలుసుకున్నవారు, వారిని పవిత్రపరిచి వారి కోసం దహన బలి అర్పించి దేవుని ఉగ్రత వారి మీదకి రాకూడదని ఆలోచించిన వారు, వారు తప్పుద్రోవ పట్టకూడదని ఆకాంక్షించిన తల్లిదండ్రులు వారు.
ఈరోజు బాధ్యత కలిగిన తల్లిదండ్రులు సమాజంలో మనకు కనిపిస్తున్నారా? సంఘాల్లో మనకు కనిపిస్తున్నారా? ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి తల్లి తండ్రి బాధ్యత కలిగి ఉన్నారా? చాలా కుటుంబాలలో ఈ బాధ్యత లోపిస్తుంది. పేరుకే తల్లిదండ్రులండి, కానీ వారికి బాధ్యత లేదు. పేరుకు మాత్రం తల్లిదండ్రులే, కానీ వారు పిల్లల్ని పట్టించుకునే స్థితిలో లేరు. కొన్ని విషయాలు మీకు చెప్తాను నేను. బాధ్యత లేనటువంటి స్థితిగతులు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు, పిల్లల ముందు వీళ్ళు గొడవ ఆడుకుంటారు, పెద్ద పెద్దగా అరుచుకుంటారు. పిల్లలు అవన్నీ చూస్తారు, ఏం నేర్చుకుంటారు వాళ్ళు? ఈ మనిషి తన భార్య మీద విపరీతంగా అరుస్తాడు, ఆ మనిషి భర్త మీద అరుస్తుంది. పెద్ద పెద్ద మాటలు, అనరాని మాటలు వారి యొక్క కోపాలలో దొర్లుతూ ఉంటాయి. పెద్ద పెద్ద గొడవలు పిల్లల ముందే జరుగుతుంది అంతా. అది అది దాటి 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 బూతుల్లో స్టార్ట్ అవుతారు. బూతులు మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు, ఈ మనిషి మాట్లాడతారు, ఆ మనిషి మాట్లాడతారు బూతులు. అది అలా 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 చేయి చేసుకునే పరిస్థితి వరకు వెళ్తుంది. ఇదంతా ఎక్కడ జరుగుతుందిరా అని అంటే పిల్లల ముందు జరుగుతుంది. నువ్వు బాధ్యత కలిగిన తల్లి తండ్రివైతే ఏదైనా ఒక సమస్య వస్తే, ఏదైనా ఒక బాధ వస్తే, భర్త వల్లే కలిగింది లేదా భార్య వల్లే కలిగింది, పిల్లలు లేని టైంలో చర్చించుకోవచ్చు కదా, పిల్లలు లేని టైంలో ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవచ్చు కదా. పిల్లల ముందు ఎందుకు అరుస్తున్నావు నువ్వు? పిల్లల ముందు ఎందుకు గొడవ పడుతున్నావు నువ్వు? పిల్లల ముందు ఎందుకు బూతులు తిడుతున్నావు నువ్వు? పిల్లల ముందు ఎందుకు చేయి చేసుకునే పరిస్థితి వస్తుంది? నేను కేవలం పురుషులు మాత్రమే చేసుకుంటారని చెప్పట్లేదు, అటువైపు నుంచి కూడా చేయి చేసుకునే స్త్రీలు ఉన్నారు. ఇద్దరికి కలిపే చెప్తున్నాను, ఎందుకు మీరు పిల్లల ముందు అలా బిహేవ్ చేస్తున్నారు? అలా ప్రవర్తించే ప్రతి తల్లిదండ్రులు బాధ్యత లేని తల్లిదండ్రులు. ఇంకా భయానకమైన పరిస్థితులు అండి. తాగేసి వస్తాడు తండ్రి, ఆ పిల్లలు ఆ మందులోకి సోడా తేవాలి. ఇంకా భయంకరమైన పరిస్థితి ఏంటంటే ఈ తండ్రి డబ్బులు ఇచ్చి కొడుకుని మందు షాపుకి పంపించి మందు కొనిపించుకుని తెచ్చుకుంటాడు. అక్కడ కూతురుంటే ఇంట్లోని ఆ కూతురు చేత ఆమ్లెట్ వేయించుకోవాలా, చేపలు వేపుడు చేయించాలా, ఉల్లిపాయలు పెట్టాలా, ఊరగాయలు పెట్టాలి. ఇలాంటి తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. చాలా భయంకరమైన పరిస్థితి అండి. నువ్వు బాధ్యత కలిగిన తల్లి తండ్రివైతే నువ్వు పిల్లల ముందు తాగి రావడమే తప్పు అసలు. అదేం మంచి పనా? అది చూసి పిల్లలు ఏం నేర్చుకుంటారు? నువ్వు తాగొచ్చి మరలా తాగొచ్చింది కాక నీ పిల్లల చేత ఆ త్రాగుడుకు సకల పనులు చేయించుకుంటే వారు పాడైపోరా? నిన్ను చూసి వారు ఏం నేర్చుకోగలుగుతారు? నువ్వు తాగే మైకోలు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుసా? నువ్వు బాధ్యతగా మాట్లాడగలవా? బాధ్యతగా వారి ముందు ప్రవర్తించగలవా? స్ట్రిక్ట్గా నిలబడగలవా? చాలామంది అంటారు, నేను ఎంత తాగేసినా అలా నిలబడి ఉండిపోతానంటే తాగుబోతాడు కదా, నేను అలాగే మాట్లాడుతుంటాడు, ఏం తెలీదు. నిజానికి వాడు అంత తాగేసాడు నిలబడతాడా? చూసేవాడికి తెలుస్తుంది, వాడు ఊగిపోతాడు.
పిల్లల ముందు మీరు ఇలా బిహేవ్ చేయడం వల్ల ఆ తండ్రే ఆ పిల్లల్ని పాడు చేస్తున్నట్టు అర్థం. చాలామంది తల్లులు భయంకరమైన పరిస్థితులండి. సీరియల్ ఆన్ చేస్తారండి, తన కూతురిని పక్కన వేసుకొని చూద్దాం సీరియల్. ఒక ప్రార్థన, ఒక ఆరాధన, బైబిల్ చదవడాలు, నలుగురు కూర్చొని పాటలు పాడుకున్నారండి, ఆ సబ్జెక్ట్ లేదు అసలు. సీరియల్లో ఏడుపు సీన్ వచ్చి తల్లి ఏడిచేస్తూ ఉంటుంది, అది చూసి పాప ఏడిచేస్తూ ఉంటుంది. ఇద్దరు మూకుమ్మడిగా సీరియల్ చూస్తున్నారు. నువ్వు బాధ్యత కలిగిన తల్లివేనా ఇంతకీ? నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఇంకా భయంకరమైన పరిస్థితి ఏంటంటే తండ్రి తల్లి పిల్లలందరూ కలిసి సినిమాలు చూస్తారు ఇంట్లో ఆన్ చేసుకొని. టీవీలు డీవీడీలు కొనుక్కు తెచ్చుకుంటారు, లేదా పెన్ డ్రైవ్లు ఎక్కించుకొని పెట్టుకొని చూస్తారు. అందులో కామాన్ని రేపే విషయాలు లేవా? హత్యను ప్రోత్సహించే విషయాలు లేవా? తల్లిదండ్రుల కన్నా యవ్వనంలో పుట్టే ప్రేమే గొప్పది అని చెప్పే సినిమాలు లేవా? భయంకరమైనటువంటి పరిస్థితులు, బూతులతో కూడిన పాటలు ఆ సినిమాల్లో లేవా? భయంకరమైనటువంటి విచ్చలవిడితనాన్ని, డ్రగ్స్ని ప్రేరేపించే సినిమాలు లేవా? ఆ మత్తును స్వీకరిస్తున్నప్పుడు ఏదో తెలియని ఆనందం వస్తుందని ఆ సినిమాలో చూపించటం లేదా? దొంగతనాలు ఎలా చెయ్యాలి సినిమాల్లో చూపించడం లేదా? ఇవన్నీ కూడా సిగ్గు లేకుండా నీ పిల్లలతో కలిసి నువ్వు చూస్తున్నావంటే నువ్వు బాధ్యత కలిగిన తల్లి తండ్రివా? అసలు వారికి ఏమి నేర్పాలి? నీ వలన వారు ఏమి నేర్చుకుంటున్నారు ఇంతకీ? నువ్వు బాధ్యత కలిగిన తల్లిదండ్రులు అయితే నువ్వు అలా ప్రవర్తించవు. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తున్నావంటే నేను చెప్తున్నాను, నువ్వు బాధ్యత కలిగిన తల్లి తండ్రివి కాదు. నువ్వు ఎవరివైనా కానీ, నీకెంత డబ్బు ఉండని ఎంత పేరుండని నువ్వు బాధ్యత కలిగిన తల్లిదండ్రులు అయితే కాదు. చాలామంది అండి వారి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లోనే ఉన్నారా, లేదా స్కూల్ మానేసిపోయారా, లేదా కాలేజీకి వెళ్ళిన తర్వాత కాలేజీలోనే ఉన్నారా, లేదా కాలేజ్ ఎగ్గొట్టిపోయారా? ఏ అలాంటి పిల్లలు లేరా? మా పిల్లలు మంచోళ్ళని ఎవ్వరూ చెప్పొద్దండి. మన దగ్గర వారు ఉన్నట్టుగా మనం లేని టైంలో వాళ్ళు ఉండరు. ఎవరి పిల్లలైనా నీ పిల్లల్ని ఎప్పుడైనా నువ్వు స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, వారు స్కూల్లో ఎలా ఉంటున్నారు, టీచర్ల పట్ల ఎలా ఉంటున్నారు, మిగిలినటువంటి స్టూడెంట్స్తో ఎలా ఉంటున్నారు, వారి మాట తీరు ఎలా ఉంది, ఎప్పుడైనా ఎంక్వైరీ చేసావా? కాలేజ్కి వెళ్ళి నా కూతురు ఎలా చదువుకుంటుంది, నా కొడుకు ఎలా చదువుతున్నాడు, రెగ్యులర్గా వస్తున్నారా? ఎంత బుర్రలు వాడుతున్నారంటే పిల్లలు కాలేజ్ మానేస్తారట. మానేసి టీచర్లు వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేయకుండా ఆపేస్తారు వీళ్ళు. టీచర్ ప్లీజ్ టీచర్ మీరు చేయొద్దండి, మీరు చేయొద్దు, ఫోన్ చేయొద్దు, మా డాడీ ఫీల్ అయిపోతాడు, మా డాడీ మమ్మల్ని కొట్టేస్తాడు, మేము చచ్చిపోతామండి. వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు రాలేని సంగతి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పట్లేదు. ఈ వీళ్ళు ఎన్ని మాటలు చెప్తుంటే ఆ ప్రిన్సిపల్, ఆ టీచర్స్ వాళ్ళందరూ కూడా సర్లే ఈ ఒక్కసారి క్షమిస్తాం అని క్షమించేస్తున్నారు. నువ్వు వెళ్ళి ఎప్పుడైనా ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది. బాధ్యత కలిగిన తండ్రివైతే, బాధ్యత కలిగిన తల్లివైతే స్కూల్లో వాళ్ళు ఎలా ఉన్నారు, స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు ఎలా ఉంటున్నారు, కాలేజీలో ఎలా ఉన్నారు, అసలు కాలేజీలోనే ఉన్నారా, కాలేజీలో ఇంటికి వస్తున్నప్పుడు ఎలా వస్తున్నారు, ఇవన్నీ నువ్వు పరిశీలిస్తావు. ఇవన్నీ నువ్వు పరిశీలించట్లేదు, పట్టించుకోవట్లేదు అని అర్థం ఏంటో తెలుసా? నువ్వు బాధ్యత కలిగిన తల్లి తండ్రివి కాదు. నువ్వు బాధ్యత కలిగిన తల్లి తండ్రివి అయితే ఇవన్నీ నువ్వు దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త పడతావు నీ పిల్లల విషయమై, జాగ్రత్త పడతావు పిల్లల విషయమై. ఫోన్లు వాడుతున్నారు మన పిల్లలు, ఏం చూస్తున్నారని ఎప్పుడైనా ఎంక్వైరీ చేసావా? ఏం చేస్తున్నారు ఫోన్లు ఎప్పుడైనా ఆలోచించావా? ఫోన్ ఇచ్చి వదిలేస్తున్నాం అంతే. వాళ్ళు నచ్చింది చూస్తున్నారు, నచ్చినట్టుగా మాట్లాడుకుంటున్నారు. అందులో భయంకరమైన పరిస్థితులండి. వాళ్ళ తల్లిదండ్రులకు తెలియదండి వీళ్ళు రీల్స్ చేస్తున్నట్టు. భయంకరమైనటువంటి పాటలకు డ్యాన్స్లు వేస్తున్నారు, భయంకరమైన మాటలు మాట్లాడి రీల్స్ అప్లోడ్ చేస్తున్నారు. తల్లిదండ్రులకు తెలీదు. మీ పాప ఇలా చేస్తుందని చెప్తే, అవునా మా పాప, అయ్యో మాకు తెలియలేదండి. నువ్వు ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది ఫస్ట్. నువ్వు బాధ్యత కలిగిన తల్లివైతే ఓ కన్ను పిల్లల మీద వేసి ఉంచుతావు. నువ్వు బాధ్యత కలిగిన తండ్రివైతే ఓ కన్ను పిల్లల మీద వేసి ఉంచుతావు. వారిని అనుమానించటానికి కాదు, వారిని బాగు చేయటానికి. ఎప్పుడైనా తప్పిపోయే పరిస్థితి ఉంది. తోటి విద్యార్థులతో, తోటి ఫ్రెండ్స్తో కలిసినప్పుడు పడిపోయే అవకాశం ఉంది. నువ్వు కానీ వారిని అలా చూస్తూ ఉంటే వారు ఎప్పుడైనా పడిపోతే వారిని సరిచేయచ్చు. ఇలా కాదని చెప్పడానికి అవకాశం ఉంటుంది. వారు పడిపోయి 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 అధపాతాళానికి వెళ్ళిపోయినప్పుడు నువ్వు లేపుదాం అనుకుంటే వాళ్ళు ఎగరు, నీ మీద తిరగబడడం స్టార్ట్ చేస్తారు. నువ్వు మెలకువ కలిగి మొదటిలోనే నీ పిల్లల ఎడల నువ్వు దృష్టి పెట్టగలిగితే అద్భుతంగా ఉంటుంది వాళ్ళ భవిష్యత్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైనా ఎప్పుడైనా మన పిల్లలను కూర్చోబెట్టి మనం ప్రేయర్ చేయిస్తున్నామా? ప్రతిరోజు మన ఇంట్లో ఆ యొక్క ఏర్పాటు మనం చేస్తున్నామా? మన పిల్లల కోసం ఓ పది రోజులకో ఒక రోజంతా కాకపోయినా ఒక్క పూటైనా ఉపవాసం ఉంటున్నామా? మనం ఉపవాసం ఉండి వారి కోసం ప్రేయర్ చేయగలుగుతున్నామా? భార్య భర్త ఇద్దరూ చేయ చేయి పట్టుకొని కేవలం పిల్లల కోసమే ప్రతిరోజు ఒక అరగంట ప్రార్థన చేయగలుగుతున్నారా? నీ పిల్లల కోసమే కదా, ఎవరి కోసం నేను చేయమనట్లేగా. నీ పిల్లల కోసం ఎన్ని పనులున్నా ఒక అర్ధ గంట పిల్లల చే పిల్లల కోసం చెయ్య చేయి పట్టుకొని భారంతో ప్రార్థించండి. యోబు యోబు భార్య పిల్లల మీద బాధ్యత కలిగిన తల్లిదండ్రులు. ఈరోజు నేను కోరుకుంటున్నానండి, ప్రతి ఇంటిలో బాధ్యత కలిగిన తల్లి తండ్రి ఉండాలి. దేవుడట్టు కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.